ఈరోజు మీకు ఒక చిట్కా చెప్పబోతున్నానండి. అదేంటి అంటే, హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను మీ పద్మజ. ఈరోజు నా పూజ కోసం కోసుకున్న ఫ్లవర్స్ అండి ఇవి. వీటి గురించే ఈరోజు వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు టైం ఎంత అయిందో చూడండి, 9:05 అయింది. నేను ఈ ఫ్లవర్స్ అన్నీ నేను 6కి, మార్నింగ్ 6కి కోసుకున్నానండి. అయితే ఇంతవరకు ఎలాగా ఈ ఎండ సమ్మర్లో కూడాను, ఈ ఎండల్లో కూడాను ఈ ఫ్లవర్స్ ఇంత ఫ్రెష్గా ఉండడానికి కారణం ఏమిటో నేను చెప్పబోయే చిట్కా అండి. చెప్తున్నాను వినండి. చూడండి, ఒక ప్లేట్లో ఇలా వాటరు వేసుకొని ఇవ్వాలండి. మనం మార్నింగు పువ్వులు కోసి తెచ్చుకుంటాం కదా, ఆ ఫ్లవర్స్ అన్నిటినీ ఈ నీళ్ళల్లో వేసి ఉంచేసుకోవాలండి. నాకు ఎందుకంటే నాకు మార్నింగు నాకు పూజ టైం కాదండి, కొద్దిగా లేటుగా పూజ అవుతుంది నా పనులన్నీ చేసుకున్న తర్వాత. అందుకని నేను రోజు ఏం చేస్తానంటే ఇలాగా ఆ ఫ్లవర్స్ అన్నీ కోసి మార్నింగ్ కోసి వాటిని అన్నిటికీ ఇలా నేను నీళ్ళల్లో పెట్టి ఉంచుకుంటాను. ఉంచుకున్న తర్వాత ఎప్పుడు పూజ చేస్తామో అప్పుడు వీటిలో తీసుకొని నీళ్ళన్నీ తీసేసి పూజకి వాడుకుంటామండి. చూసారండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఫ్లవర్స్ అన్నీ చూసారా? 6 కోసిన ఫ్లవర్స్ అంటే ఎవరు నమ్ముతారండి? ఈ పాటికి వాడిపోతాయి సమ్మర్లో, కానీ నా ఫ్లవర్స్ ఏం వాడలేదు. ఇది కూడా ఒకటి చూడండి, ఈ ఫ్లవర్ ఏంటంటే 5 రేఖలతో పూసింది. ఈ ఫ్లవరు 6 రేఖలతో పూసింది చూసారా? ఒకటే నంది ఒకే మొక్కలో నుండి వస్తుంది. రోజుకి ఒక 3 1 3 అలా ఫ్లవర్స్ పూస్తాయి, అంత ఎక్కువ పుయ్యవు చెట్టుకి. చూసారా ఇవి ఎంత ఇంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో, ఇప్పుడే కోసినట్టుగా ఉన్నాయి కదండి ఇవి. మీరు ఈ చిట్కా పాటిస్తారని మీకు చెప్తున్నానండి. ఇది ఎవరు చెప్పని చిట్కా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నదో ఫ్లవర్ చూసారా. ఇది మార్నింగ్ కోసిన దేవకాంచనం అండి. ఇది మెక్సికన్ పెటూనియా. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్ అండి. 3 కలర్స్ నా దగ్గర ఉన్నాయి. వైట్ కూడా ఉంది, ఈరోజు వైట్ పుయ్యలేదు. ఎలా ఉందండి చిట్కా? ఓకేనా ఫ్రెండ్స్? మా గణేష్జీ, మా కృష్ణాజీ బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, చిట్కా ఎలాగుందో కామెంట్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.